అక్క నమస్తే.
నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న. మైను మైను అనగానే ఛత్తీస్గఢ్ పోలీసులకు ఒక గుండెల్లో రైలు పరిగెట్టింది. సిఆర్పిఎఫ్ క్యాంప్ మీద అటాక్, 76 మంది చనిపోవడంతో పాటు చాలా విషయాలు మీరు చేశారు. ఇంకా అక్క గురించి చెప్పాలంటే నల్లమల్ల ఫారెస్ట్, ఏఓబి, డీకే అన్ని ప్రాంతాల్లో పనిచేశారు. అమ్మ, మీరు ఆ టైంలో అడవిలోకి వెళ్ళిన సమయానికి మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి? ఎందుకు అడవిలోకి వెళ్ళారు? వెళ్ళిన తర్వాత కానీ జరిగిన కార్యక్రమంలో అమ్మ అమరులవడం అనేది కొంచెం బాధాకర విషయం. ఆ సంఘటన ఎలా జరిగింది ఫస్ట్ మీరు చెప్పండి. మీ ఆ సమయంలో నల్లమల ప్రాంతం కానీ, ప్రకాశం జిల్లా ప్రాంతం కానీ, మీరు పుట్టి పెరిగిన అర్ధవీడు ప్రాంతం కానీ ఎలాంటి సమస్యలు ఉంటాయి?
ఫస్ట్ అయితే మేము ఫస్ట్ మా అన్న పార్టీలోకి వెళ్ళాడు. అప్పుడు పెద్దగా మేము అంతే అంత జ్ఞానం కూడా లేదు.
పార్టీకి ఎందుకు వెళ్ళారమ్మా సాగర్ అప్పుడు?
అప్పుడు చదువుకుంటున్నాడు. చదువుకోవడానికి వెళ్ళి నేను చిన్నగానే ఉన్నప్పుడు అన్న చదువుకుంటూ ఎగ్జామ్ రాసి వస్తానని చెప్పేసి కంబంలో చదువుకున్నది. కంబం ఎగ్జామ్ రాసి వస్తానని చెప్పేసి వెళ్ళిపోయిండు. ఇక రాకపోతే ఎందుకు రాలేదా అని చెప్పేసి 2-3 రోజులు మరుసటి రోజు కల్లా ఏం లేడు లేడు అని చెప్పేసి అంటే ఆ నక్సలైట్లలో వెళ్ళిపోయినాడు అనేది చెప్పి ప్రచారం అయింది. అరే అసలు ఎగ్జామ్ మా అమ్మ వచ్చి మమ్మల్ని అడిగింది, అన్న ఏం చెప్పి వెళ్ళాడంటే ఎగ్జామ్ కోసం అని బ్యాగు ఇవన్నీ పట్టుకున్నాడు వెళ్ళినాడు అని చెప్పినాము. ఇక వచ్చి సాయంత్రానికల్లా ఇక ఫుల్ ఏడుస్తూ ఉన్నాము, ఇంక మా అన్న లేడు ఎటు పోయిండో అని చెప్పేసి. ఇక జనాలందరూ వచ్చేసి వాళ్ళు మత్తు మందు పెడతారు, అటు చేస్తారు ఇటు చేస్తారు, నక్సలైట్లలో తీసుకుపోతే ఎక్కడన్నా చూడండి రైల్వే స్టేషన్లల్లో అంటే పార్టీ గురించి కూడా అప్పటికి పెద్దగా మాకేం తెలియదు. పార్టీ 2-3 సార్లు మా గ్రామానికి వచ్చింది తప్ప అంతకుముందు పెద్దగా కార్యక్రమాలు జరిగినటువంటిది పార్టీ గురించి కూడా మాకు పెద్దగా తెలియదు. తర్వాత అంత ఆలోచించేంత జ్ఞానం కూడా కాదు మాది, చిన్నగానే ఉన్నాము. ఇంకా అన్న వెళ్ళిన తర్వాత అంటే అన్న కంటే నేను 5 సంవత్సరాలు చిన్న. ఇంకా వెళ్ళిన తర్వాత చాలా లెక్క ఎతికినాము, రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, మనకు తెలియదు పార్టీ ఎక్కడ అంటే తీసుకొని వెళ్ళి ఎటో తీసుకెళ్తారు అనేటువంటిది ప్రచారం ఉన్నది. అట్లా తిరిగినాము, చుట్టుపక్కల ఊర్లు తిరిగినాము. అంతలెక్క తిరిగితే కొండ దాటేసి యువతల సైడు అంటే మా ఊరు అర్ధవీడు మండలము లక్ష్మీపురం విలేజ్, అటు వెలగలపాయ లోయ అంటారు, ఆ లోయలో మా ఊరు ఉండేది. అయితే యువతల సైడు శంకరాపురం అని చెప్పేసి అక్కడ అర్ధవీడు పక్కన అక్కడ దళం ఉన్నదని చెప్పేసి తెలిసిన తర్వాత అక్కడికి వెళ్ళిండ్రు. అక్కడికి వెళ్తే వీళ్ళు మేము వెళ్ళి మా వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు లేరు. అట్లా దాదాపు 4 రోజులు 5 రోజుల తర్వాత ఎక్కడో ఊరు దగ్గర ఉన్నాడు అని చెప్పేసి తెలిసినాక పోయి పట్టుకున్నాము. ఇక పట్టుకొని రావాలి ఇంటికి అని చెప్పేసి నేను, మా అన్న, మా చెల్లెలు, మా అమ్మ ముగ్గురము ఇంటికి రావాలని చెప్పేసి ఒకళ్ళం డ్రెస్ వదులుతాము, ఒకళ్ళం తుపాకీ తీసేస్తాము. ఇట్లా చేస్తుంటే దళం వాళ్ళు లేదమ్మా వస్తలేమ్మా రేపు తీసుకొస్తాం మీ అన్నను అని చెప్పేసి చెప్పేవాళ్ళు. ఇక అయినా కూడా ఇక మేము వదిలిపెడతలేము. సరే సాయంత్రం వరకు ఎనికిడిది పన్నాము. ఇంకా సరే అన్నారు, మాకు అన్నం తినమన్నారు. ఇక ఏడుకో ఊర్లోకి పంపించేసారు మా అన్నని.
ఊర్లో పంపించి వాళ్ళు ఎక్కడో ఏరే సాట ఏపిడి పెట్టుకునే విధంగా పెట్టుకున్నారు. ఇక మాకు మేము సాయంత్రం దనగా చూసినాం, రాలేదు. తర్వాత తీసుకొస్తాం మీ ఊరికే అని చెప్పేసి చెప్తే ఇంకా తర్వాత పోయినాము, ఇంటికి పోయినాము. వారం తర్వాత ఇంటికి తీసుకొని వచ్చారు. అంటే దళం వచ్చింది ఊర్లోకి మళ్ళీ.
హ్మ్.
ఇక ఊర్లోకి వచ్చి ఊర్లో 2-3 రోజులు ఊరి పక్కన ఆగిండ్రు. కానీ ఇంకా మేము ఏడుస్తూ ఉన్నాము. మా అన్న స్వీల్లో వస్తున్నాడు ఇంటికి, మళ్ళీ పోతున్నాడు. నేను యాడికి పోను అంటాడు.
హ్మ్.
మళ్ళీ పోతా, మళ్ళీ సాయంత్రానికల్లా మళ్ళీ వాళ్ళకి అన్నం తీసుకొని పోవడము ఇలా చేస్తున్నాడు. ఇక మేము ఎంత ఏడ్చినా ఇక ఇది కనికరిస్తలేడు. ఇక మా అమ్మ బాగా ఏడుస్తుంది, అసలు ఇప్పటిదాకా నిన్ను పెంచుకున్నది ఎందుకు, ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు.
మీ నాన్నగారు ఏం చేసేవారు?
మా నాన్న వ్యవసాయమే, అయితే బాగా తాగుబోతు.
ఆ! ఓహో!
మేము కొంచెం పెద్దగా అయ్యేసరికి మా నాన్న కుటుంబాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు.
అచ్చా!
బాగా తాగి అట్లా ఉండడం అనేటువంటి అమ్మ మీద భారం అంతా పడింది.
అంటే అమ్మ మీద పడింది భారం అంతా. ఆ!
అమ్మనే మేము చిన్నప్పటి నుంచి కూడా అమ్మనే అన్నీ చూసుకుండేది. నాన్న కూడా చేసేవాడు కానీ తక్కువ. ఇంకా ఈ తాగడం ఎక్కువైన తర్వాత బాగా ఫ్యామిలీకి సంబంధించిన బాధ్యత లేదు, అమ్మనే అన్నీ చేసేది.
హుహు.
ఇంకా అట్లా మామ వాళ్ళు, అన్న మా బంధువులందరూ వచ్చి ఏడిచిండ్రు.
హ్మ్.
అయినా ఏమి మాట్లాడతలేడు. నేను ఏడికి పోతున్నా, ఇక్కడే ఉంటున్నా కదా, ఎందుకు మీరు ఏడిచేది అంటాడు. ఇక వెళ్ళిపోయిండు. ఇక వెళ్ళిపోయి దాదాపు 6 నెలలు రాలేదు. ఇంకా పార్టీ అసలు ఇంటికెళ్ళి రాలే, ఊర్లోకి రాలేదు, చుట్టుపక్కల రాలేదు. ఇంకా ఏడవడం ఇంకా ఎప్పుడు మాకు అసలు ఇప్పటికి కూడా చికెను మటన్లు ఇలాంటి అలవాటు లేదు.
హ్మ్.
అంటే మా అన్న మేము చిన్నప్పుడే పార్టీలోకి వెళ్ళిపోవడము, మా అమ్మ ఇంకా ఎప్పుడు పండగలు వచ్చినా లేకపోతే ఏదన్నా ఫంక్షన్లు జరిగినా ఇంకా ఎప్పుడు మా అన్న గురించి చెప్పి ఇంకా బాగా ఏడవడము ఇట్లనే ఉండేది. ఇంకా అట్లా మాకు చికెన్ మటన్లు కూడా మాకు అలవాటు లేదు, మొత్తం మా ఫ్యామిలీలో తీసుకొచ్చేది లేదు. ఇంకా ఎవరన్నా మా మామ వాళ్ళు తీసుకొస్తే మా అమ్మకు తినేది, ఇంకా అట్లా ఉండేటోళ్ళం. కానీ అట్లా అసలు మొత్తము లేదనమాట.
హ్మ్.
అట్లా ఇక మా అన్న వెళ్ళిపోయిన తర్వాత ఒక మళ్ళీ 2097 6 టైంలో కొంచెం ఎక్కువ తిరుగుతున్నారు. ఇంకా మళ్ళీ అక్కడికి రావడము, నేనైతే రానింటికి వచ్చిపోతుంటా అని చెప్పేసి క్లియర్గా చెప్పిండు.
హ్మ్.
ఇంకా అప్పటికి 2 సంవత్సరాలు దాటిపోయింది. నేనైతే ఇంటి దగ్గర ఉండను, నేను ప్రజల కోసం పనిచేయాలనుకున్నా, వెళ్తున్నాను.
అంటే అప్పటికి ఊర్లో ప్రభావం ఎక్కువుందమ్మా?
ఎప్పుడన్నా ఊర్లో పెద్దగా ప్రభావం ఏం లేదన్న, చుట్టుపక్కల ఇదంతా ఊర్లో పెత్తందారులు భూస్వాములు అట్లా ఏం లేదు.
పెత్తందారులు, భూస్వాములు.
అంటే జనరల్గా గ్రామ పెత్తందారులు ఉండేటోళ్ళు, ఆ పార్టీ మీద అభిమానము, పాటలంటే పాటలు పాడి బాగా ఇంట్రెస్ట్గా పాటలు పాడేవాళ్ళు, రైతులకు సంబంధించి పాడేవాళ్ళు, విద్యార్థులకు సంబంధించి పాడేవాళ్ళు, లేడీస్ సమస్యల మీద పాడేవాళ్ళు.
కానీ ఆ పార్టీ మీద, కానీ పార్టీ మీద అభిమానం అన్నకి. హ్మ్.
ఈ పాటలంటే బాగా ఇంట్రెస్ట్ అయితే ఉండేది.
హ్మ్.
మేము మీటింగులు పెడితే మీటింగుల దగ్గరికి వెళ్ళే వాళ్ళము, పాటలు వినేవాళ్ళము.
హ్మ్.
కానీ అవన్నీ వినడానికి బాగానే ఉంది, కానీ మా అన్న వెళ్ళొద్దు అనేటువంటిది మాకుండేది.
హ్మ్.
ఇక లాస్ట్కు చెప్పిండు, నేనైతే వెళ్తాను, ఇంటి దగ్గర అయితే ఉండను, పార్టీలోకి నేను వెళ్తాను, అప్పుడప్పుడు వచ్చిపోతుంటా, మీరు ఏడుస్తే అది కూడా రాను అని చెప్పేసి మాట్లాడిండు.
హ్మ్. ఓ. హ్మ్.
మీరు ఏడవడము ఇంక ఇది చేయడం అది గోల్ చేసిర్రంటే నేను అసలే ఇంటికి రాను, ఇంకా మీ ఇష్టం అని చెప్పేసి మాట్లాడిండు. ఇంకా మేమే కన్విన్స్ కావాల్సిందే, ఎందుకంటే అప్పటికి దాదాపు 2 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇంకా కనీసం కళ్ళ సూపు చూసుకోవాలన్నా కావాలి కదా అని చెప్పేసి ఇంకా సరే అని చెప్పేసి ఏడవడం తగ్గించే వాళ్ళము. ఇంకా అట్లా 2 సంవత్సరాల తర్వాత ఇంకా రావడం పోవడం అలా చేసేవాడు. ఇక 2 సంవత్సరాల తర్వాత చెల్లెని కూడా తీసుకెళ్తానని అమ్మకు చెప్పాడు. అయితే అప్పటికి నాకు పార్టీ గురించి పెద్దగా ఏం తెలియదు, రాజకీయాలు ఇలాంటివి నేను చదువుకోలేదు పార్టీలో, ఇంటి దగ్గర నేనేం చదువుకోలేదు, పార్టీలో చదివే నాకు.
హ్మ్.
కాబట్టి ఇంకా పార్టీలోకి వచ్చిన తర్వాతనే నన్ను చదువు ఎంత ప్రారంభమైంది.
హ్మ్.
అట్లా పార్టీ గురించి పెద్ద రాజకీయాలు ఇలాంటివి అయితే మనకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏం లేదు, అట్లా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక సరే అని చెప్పేసి చెప్పిన తర్వాత ఇక నన్ను అడిగాడు, మరి ఏంటి పద్మ వస్తావా పార్టీలోకి అని చెప్పేసి అంటే సరే వస్తాను అని చెప్పేసి చెప్పినాము.
హ్మ్.
వస్తాను అని చెప్పి ఇక ఫస్ట్ కొన్ని రోజులు సరే వచ్చి ఫస్ట్ దళం పద్ధతులు పార్టీ పద్ధతులు చూడు, ఆ తర్వాత నువ్వు నీ ఇష్టం అది.
ఆ!
పార్టీలు అయితే మంచి బాగుంటారు జెంట్స్, ఈ బయటి సమాజంలాగా పెళ్ళిళ్ళైనా ఈ బయటి సమాజంలాగా తిట్టడము కొట్టడం తాగడము ఇలాంటి ఉండవు లక్షణాలు ఉండవు చెప్పాడు.
అంటే మీకు కూడా కన్విన్స్ చేసి తీసుకెళ్ళిపోయాడు.
చెప్పిన తర్వాత అయితే మధ్య మధ్యన వెళ్ళొచ్చేవాళ్ళము, ఒక వారము 10 రోజులు ఉండడము రావడము, నేను మా అమ్మ ఇద్దరం వెళ్ళేసి.
హుహు.
అట్లా వచ్చిన తర్వాత ఇంకా 2007 97 ఆ టైంలో ఫుల్ టైమర్గా వెళ్ళిన, ఆ పార్టీలోకి వెళ్ళిన.
పార్టీలోకి. ఎక్కడ?
2007 నల్లమల దళమే, నల్లమ అప్పుడు బాలన్నని తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఆయన ఇప్పుడు బయట ఉన్నాడు, బయటనే ఉంటున్నాడు, కమాండర్గా ఆయన ఉన్నాడు.
ఆహా! అప్పుడు ఎవరు బాధ్యులు ఎవరమ్మా అప్పుడు? ఆహా! హ్మ్. ఆహా!
ఇంకా అన్న కూడా అదే దళంలో ఉన్నాడు. అన్నీ నేను అమ్మ ఇద్దరం వెళ్ళినాము.
మీరు అమ్మ ఇద్దరు వెళ్ళారు. ఆ!
వారం రోజులు అట్లా ఉన్నాము, మళ్ళీ ఇంటికి వచ్చేసినాము, మళ్ళీ వెళ్ళే వాళ్ళము. అయితే అన్నిటికంటే నాకు పోవడానికి బాగా అంటే ఈ అన్న చెప్పడం ఒకటి, ఇక పోలీసులు బాగా తిరగడము, ఇంటికి వచ్చేసి ఇంటి మీద దాడి చేయడము, అసలు ఎవరూ ఉండరు మా ఇంట్లో, ఇంకా మగోళ్ళు ఎవరు లేరు, మా నాన్న ఎక్కడో ఉండేటోడు, ఎవరు మా మేనమామ వచ్చి మా ఇంటి దగ్గర కూర్చున్నా కూడా ఈడు సాగరే అని చెప్పేసి, సాగర్ అంటే అప్పుడు ఈడు ప్రతాపు అని చెప్పేసి తీసుకొని కొట్టుకుంటూ పోవడము.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను ఇంటి దగ్గర ఉంటే నువ్వు వాడి భార్యవా వాడి చెల్లివా అనేటువంటి ఆ మాటలు ఉన్నాయి చూడు, అసలు కనీసం ఎవరు నువ్వు అనేటువంటిది అడిగే ఇది కూడా లేదనమాట.
హ్మ్.
అట్లా మాట్లాడేవాళ్ళు. అసలు వీళ్ళకి ఏంది ఇంత ఇదిగా అడుగుతున్నారు, అసలు భార్య అనేది చెల్లి అనేటువంటిది తెలుసుకోకుండా కూడా ఎట్టనంటే అట్లా మాట్లాడుతున్నారు, కొడుతున్నారు, నన్ను కొట్టిండ్రు, మా అమ్మను కొట్టిండ్రు, మీ అన్న ఎక్కడున్నాడు అని చెప్పేసి మాట్లాడితే ఎక్కడున్నా మా తెలియదు, పోయి పట్టుకోండి, మాకు దిక్కు లేకనే మేము ఏడుస్తున్నాము అని చెప్పేసి మాట్లాడినాము. ఇక మమ్మల్ని కొడితే మళ్ళీ తర్వాత ప్రజా సంఘాల వాళ్ళు ఎవరో పత్రిక వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి అడిగిండ్రు, మిమ్మల్ని ఏమన్నా పోలీసులు ఏమన్నా ఇబ్బంది పెట్టారా అంటే, అవును కొడుతున్నారు, వచ్చి వారానికి ఒకసారి వస్తారు, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వచ్చి ఇంటి మీద పడి కొడుతున్నారు, బంధువులను కొడుతున్నారు, ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అని ఇంకా ఈ అంతా ఎందుకు నేను వెళ్ళిపోతానని చెప్పేసి ఇంకా నేను పార్టీలోకి వెళ్ళిపోయినా.
అంటే పోలీసుల వేధింపులే మీకు అటువైపు తీసుకురావడానికి ప్రధాన కారణం.
పోలీసులు వేధింపులే నాకైతే మెయిన్ పార్టీలోకి అంతకుముందు అంత వెళ్ళాలనేటువంటి ఇంట్రెస్ట్ అయితే లేదు. అన్న చెప్పినా కూడా ఆ పార్టీ రాజకీయాలు మనకు తెలియదు కాబట్టి అంత పెద్దగా ఇది లేదు. కానీ పోలీసుల వేధింపుల వల్లనే వెళ్ళిపోవడం అనేటువంటిది
ఎవరమ్మా అప్పుడు బాగా ఎక్కువ వేధించిన పోలీసు?
అట్లా గుర్తు లేదన్న, అట్లా గుర్తు లేదు అసలు.
ఆహా! అంటే సమయం సందర్భం లేకుండా రావడం, కొట్టడం.
కొట్టడము అంటే ఓన్లీ పార్టీలోకి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన దానికి పోలీసులకు అందరికీ తెలుసు, గవర్నమెంట్కు తెలుసు, పోలీసులకు తెలుసు.
హ్మ్.
ఫ్యామిలీ వెళ్ళిపోమని చెప్పేసి ఏ తల్లిదండ్రులు చెప్పరు.
అవును.
ఎందుకంటే కని పెంచుకున్న పిల్లలను మీరు మా దగ్గర ఉండకుండా మీరు వెళ్ళిపోండి పార్టీలోకి అని చెప్పేది చాలా తక్కువ.
అని ఎవరు ఏ తల్లి అవును.
ఒకవేళ చెప్తున్నారు అంటే పార్టీ రాజకీయాలు వాళ్ళకి అర్థమవుతున్నాయి.
అవును. అండ్ ముఖ్యంగా అయితే మీకు పోలీసుల వేధింపులే మీకు
అట్లా పోలీసుల వేధింపుల వల్ల నేను లాస్ట్కు పార్టీలోకి వెళ్ళిపోయింది.